జూలై నెల ప్రారంభమైంది. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత కోసం చూస్తున్నారు. శుభవార్త ఏమిటంటే మోడీ ప్రభుత్వం త్వరలో తదుపరి విడత 2000 రూపాయలను రైతుల ఖాతాలకు బదిలీ చేయబోతుంది. ఈ పథకం రైతులకు ఒక వరం లాంటిది. ఇది ప్రతి సంవత్సరం 3 విడతలుగా రైతు ఖాతాల్లో జమ చేస్తుంది. ఏడాదికి 6000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తుంది. నివేదికల ప్రకారం జూలై 18న బీహార్లోని మోతిహరి పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ విడతను విడుదల చేయవచ్చు. అయితే దీనికి ప్రభుత్వం ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. కానీ అదే రోజు నిధులు విడుదల అవుతాయని నివేదికల ద్వారా తెలుస్తోంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఇప్పటి వరకు 19 విడతలు రైతుల ఖాతాలకు చేరాయి. చివరి విడత ఫిబ్రవరి 2025లో విడుదలైంది. సాధారణంగా ప్రతి 4 నెలలకు ఒక విడత వస్తుంది. దీని ప్రకారం 20వ విడత జూన్ లో వస్తుందని భావించారు. కానీ ఈసారి కొంచెం ఆలస్యం జరుగుతోంది. ఇప్పుడు ఈ విడత డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా జూలైలో రైతుల ఖాతాలకు చేరుతుందని వార్తలు వస్తున్నాయి. నివేదికలను నమ్ముకుంటే జూలై 18న మోతిహరిలో జరిగే కార్యక్రమంలో ప్రధాని మోడీ ఈ విడతను విడుదల చేయవచ్చు. గత సంవత్సరం కూడా ప్రధాని బీహార్ పర్యటన సందర్భంగా ఒక విడతను విడుదల చేశారు. ముందుగా పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ https:/pmkisan.gov.in కి వెళ్ళండి. హోమ్ పేజీలో ఉన్న రైతు కార్నర్ విభాగానికి క్రిందికి స్క్రోల్ చేసి లబ్ధిదారుల జాబితాపై క్లిక్ చేయండి. ఇప్పుడు మీ రాష్ట్రం, జిల్లా, ఉప జిల్లా, బ్లాక్, గ్రామం పేరును నమోదు చేయండి. దీని తర్వాత గెట్ రిపోర్ట్ పై క్లిక్ చేయండి. ఇది మీ గ్రామం లబ్ధిదారుల జాబితా కనిపిస్తుంది. ఈ జాబితాలో మీరు పేరు లేకపోతే భయపడవలసిన అవసరం లేదు. మీరు మీ జిల్లాలోని జిల్లా స్థాయి ఫిర్యాదుల పరిష్కార పర్యవేక్షణ కమిటీని సంప్రదించవచ్చు. లబ్ధిదారుల జాబితాలో పేరు లేకపోవడం లేదా తప్పుగా నమోదు చేయడం వంటి సమస్యలను పరిష్కరించడానికి ఈ కమిటీ ప్రత్యేకంగా ఏర్పడ్డాయి.